నమస్తే, sama6 TV news కు స్వాగతం. నిర్మల్ జిల్లా తానూరు మండల ప్రజలు రేపు సోమవారం హోలీ పండుగను ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించకూడదని, హాస్పిటల్, దేవాలయాలు, మసీదులు మొదలైన ప్రాంతాలలో రంగులు చల్లి ఇతరులకు ఇబ్బందులకు గురి చేయవద్దన్నారు. హోలీ అనంతరం పిల్లలు, యువకులు స్నానం చేయడానికి చెరువులు, బావుల వద్దకు వెళ్లవద్దన్నారు.
తానూరు మండల గ్రామ ప్రజలందరికీ హోలీ పర్వదిన శుభాకాంక్షలు. ఈ హోలీని మీరందరూ ఎంతో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా హోలీకి ఏదైతే వాడుతున్న రంగులు వాటిని కూడా పర్యావరణానికి హాని కలిగించకుండా సహజ సిద్ధమైన రంగులు వాడాలని చెప్పేసి మా విజ్ఞప్తి. అదేవిధంగా ఏదైతే హోలీ అనంతరం పిల్లలు కానీ మరి పెద్దలు ఏదైతే కాలువలకు, చెరువులకు స్నానాల గురించి వెళ్తారు కావున వాటిలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి, అటువంటి కాలువలు చెరువుల వద్దకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మా పోలీసు వారి తరఫున విజ్ఞప్తి. అదేవిధంగా ఈ హోలీని మీరందరూ ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.